పిల్లలు, నేను బోర్డు మీద గార్డెన్ బొమ్మ గీశాను కదా, మీకు ఇచ్చిన గీ గ్రీన్ కలర్ పేపర్స్లో గార్డెన్ బొమ్మ గీయాలి మీరు, ఓకేనా? గీస్తారా? గీయండి.
బొమ్మ తెస్తున్నావు.
వేస్తున్నారా డ్రాయింగు? ఏం వికాస్, ఏం స్టార్ట్ చేయలేదా? గీ, ఇంకో పెన్సిల్ ఇస్తాలే.
పోయింది మేడం. మేడం, ఏం చూడు మేడం, ఏం చేస్తున్నావు?
గీ, బటర్ఫ్లై గీసావా? గార్డెను
మ్యామ్, నాది అయిపోయింది మ్యామ్.
ఏది మీదున ఏం గీసా? ఫ్లవర్సా?
పాపి పాపి పాపి.
ఏది నిత్య, నీది పెట్టు. ఆ తోట గార్డెనా?
కాదు కాదు,
వికాస్ నీది పెట్టు.
తెలుసు మేడం గారు. మేడం గారికి పైరా.
ఇది మిథునా గార్డెన్. ఇది గోపాల్ మణిగోపాల్ గార్డెన్.
ఫైలు.
నువ్వా? నీ ఫేస్ చూపివా?
నాకు క్లాస్
పట్టుకో పట్టుకో, నేను పట్టుకుంటా. ఇది నవదీప్ గార్డెన్. గార్డెన్ ఏది?
రాలే మేడం.
కలర్స్ కూడా గీసా?
సిటీ నాకు రెండు కలర్స్.
జెరీషా గార్డెన్.